అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఉద్యోగాలు, నోటిఫికేషన్లు, రిక్రూట్మెంట్స్కి సంబంధించిన అప్డేట్స్ కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఉద్యోగ వివరాలు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి Draftsman Grade two, Technical Assistant, Andhra Pradesh Forest Subordinate Service. మొత్తం ఖాళీలు పదమూడు పోస్టులు. జీతం ఒక లక్ష ఏడు వేల రెండు వందల పది వరకు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాలు, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. రిజర్వేషన్ కేటగిరీలకు వయస్సు రాయితీలు ఉన్నాయి. అర్హతలు: అభ్యర్థి I T I, Civil Draughtsman trade certificate లేదా సమానమైన అర్హత కలిగి ఉండాలి. అధిక అర్హత కలిగిన వారికి కూడా దరఖాస్తు చేసే అవకాశం ఉంది. భారత పౌరుడు అయి ఉండాలి. దరఖాస్తు విధానం: దరఖాస్తు ఆన్లైన్ ద్వారా మాత్రమే సమర్పించాలి. ముందుగా వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసి తరువాత అప్లికేషన్ సమర్పించాలి. అప్లికేషన్ ఫీజు రెండు వందల యాభై మరియు పరీక్ష ఫీజు ఎనభై. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎక్స్ సర్వీస్మెన్ మరియు వైట్ కార్డు కలిగిన వారికి పరీక్ష ఫీజు మినహాయింపు ఉంది. ఎంపిక విధానం: మొదట రాత పరీక్ష నిర్వహించబడుతుంది. తరువాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ తప్పనిసరి. రాత పరీక్షలో నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి ఒక మూడవ వంతు మార్కు కోత ఉంటుంది. Breaking news: Electronics Corporation of India అధికారికంగా టెక్నికల్ ఆఫీసర్ సి నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. పరీక్ష విధానం మరియు syllabus. Paper one, general studies మరియు మెంటల్ అబిలిటీ, నూట యాభై ప్రశ్నలు, నూట యాభై మార్కులు. Paper two, I T I Civil Draughtsman subject, నూట యాభై ప్రశ్నలు, నూట యాభై మార్కులు. మొత్తం మార్కులు మూడు వందలు. కనీస అర్హత మార్కులు ఓపెన్ కేటగిరీ మరియు ఈడబ్ల్యూఎస్ నలభై శాతం, బీసీ ముప్పై ఐదు శాతం, ఎస్సీ, ఎస్టీ ముప్పై శాతం.
కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో Word, Excel, PowerPoint, internet basic concepts వంటి అంశాలపై ప్రాక్టికల్ టెస్ట్ ఉంటుంది. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల తేదీ పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ ఎనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల వరకు. పరీక్ష తేదీ తరువాత ప్రకటించబడుతుంది. ముఖ్య సూచనలు: దరఖాస్తు ఆన్లైన్ ద్వారా మాత్రమే సమర్పించాలి. తప్పుడు సమాచారం ఇచ్చినవారు అనర్హులు కాబడతారు. హాల్ టికెట్లు కమిషన్ వెబ్సైట్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. పరీక్ష హాల్లో మొబైల్ ఫోన్లు మరియు ఎలక్ట్రానిక్ పరికరాలు పూర్తిగా నిషేధం. ఇవి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసిన Draughtsman ఉద్యోగ నోటిఫికేషన్ పూర్తి వివరాలు. ఇంకా ఇలాంటి ఉద్యోగ సమాచారం, ప్రభుత్వ నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు.